నియోజకవర్గంలో ఒక నీచమైనటువంటి దుర్మార్గమైనటువంటి పాలన జరుగుతూ ఉంది. ఈరోజు సాక్షాత్తు నా ఇంటి మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, ఈరోజు కేవలం మమ్మల్ని హతమార్చాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నా సొంత తోటలో, నా ఇంట్లో, నా కాంపౌండ్ వాళ్ళలో ఈరోజు తోటలకు నేను కాయలు కోస్తూ ఉంటే అక్కడికి వచ్చి దాడి చేస్తారా వీళ్ళు? ఎవరిని భయపెడదాం అనుకుంటూ ఉన్నారు? ఇటువంటి సంఘటనలు చేస్తూ దుర్మార్గమైనటువంటి ఒక నీచమైన సంస్కృతి తీసుకొస్తున్నారు. అంటే ఒక రైతు బిడ్డగా పుట్టినటువంటి నాకు నా పొలాన్ని సాగు చేసుకునేటువంటి హక్కు లేదా ఈ ప్రభుత్వం? చెప్పండి. పోనీ నా పొలాలన్నీ వదిలేసి బయటికి వెళ్ళిపోతాం మేము కూడా. ఎంత నీచమైన సంస్కృతి ఈరోజు. 41 పామాయిల్ మొక్కలు చచ్చిపోయినాయి నా తోటలో. ఎవరు సమాధానం చెప్తారు? 35 దాదాపుగా గంధపు చెట్లు కోసుకుని వెళ్ళిపోయారు వీళ్ళు. అదేవిధంగా ఒక్క మొక్కలు 20 కోసుకుని వెళ్ళిపోయారు. ఇంత దారుణమైన నీచమైన సంస్కృతి ఎప్పుడన్నా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉందా? ఇంత నీచమైన దుర్మార్గమైనటువంటి సంస్కృతిని ఇక్కడ తెరలేపుతూ ఉన్నారు. ఈరోజు రాజకీయాలు ఉంటాయి, గెలుపు ఓటములు ఉంటాయి, కానీ ఈ విధంగా తోటల మీద దాడులు చేసే వైనం ఏంటి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడి చేసినప్పుడేమో తప్పు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు దాని మీదే మీరందరూ కూడా కేసులు పెట్టి చాలామందిని ఈరోజు జైలు పాలు చేయడం జరిగింది. అబ్బయ్య చౌదరి ఇంటి మీద అయితే మీరు నచ్చినప్పుడల్లా వచ్చి దాడులు చేయొచ్చు, ఇంత రాళ్ళు విసరొచ్చు, మా తోటల్ని మీరు ఆక్యుపై చేయొచ్చు, మా పొలాలన్నీ కూడా ధ్వంసం చేయొచ్చు. ఇది ఎక్కడ రాజకీయం? ఇదేం మంచి ప్రభుత్వం అని అడుగుతా ఉన్నా నేను. తప్పకుండా కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఇప్పుడే అడిషనల్ ఎస్పీ గారిని, ఎస్పీ గారిని కలిసి రావడం జరిగింది. ఇప్పుడే డిఐజీ గారిని కూడా కలవటానికి వెళ్తూ ఉన్నాం. ఈ సంస్కృతి ఆపాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కూటమి పెద్దలకు ఇది డెఫినెట్గా ఈరోజు చెప్తూ ఉన్నాం. మంచి ఎంత బాగా ప్రజల్లోకి వెళ్తుందో ఇటువంటి చెడు కార్యక్రమాలు చేస్తే తప్పకుండా దీనికి శాపం అనుభవిస్తారు మీరు అందరూ కూడా. ఈరోజు చెప్తూ ఉన్నా, తప్పకుండా దెందులూరు నియోజకవర్గంలో ఇటువంటి సంఘటనలు మీరు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి అబ్బయ్య చౌదరి కానీ, అనుపే చౌదరి అనుచరులు కానీ భయపడిపోతారనుకుంటున్నారేమో. తప్పకుండా ఇంకా బలంగా తయారవుతాం, తప్పకుండా దీని అన్నింటినీ ఎదుర్కొంటాం. దీని అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది. ఎవరైతే ఈరోజు వచ్చేటువంటి వేషాలు వేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉందని గుర్తుపెట్టుకోండి.